కళ్యాణానికి ఈవినింగ్ నైట్ అందరికీ ఫ్రూట్ సలాడ్ తయారు చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇటు మంట ఆంటీ వాళ్ళ ఇంట్లో తయారు చేస్తున్నారు అన్నట్టు. ఆంటీ వాళ్ళ ఇల్లు ఇక్కడ గుడికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ తయారు చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, దానిమ్మలు తీస్తున్నారు. చుట్టూ రావట్లేదు అక్క ఇంకా.
సౌండ్ పోతుంది రాను రాను. నీళ్ళు పోయాలి.
పూలు ఎటు సార్ అప్పుడు దీజని హెడ్ జావను.
కూర్చోరు మీరు. ఈ నీళ్ళు వరవేయమంటారా? ఇంకా మసలని ఏంది?
పడేస్తా పడేస్తాను.
పారపోయింది. పార వస్తే నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోస్తే ఒకటి పాల ప్యాకెట్ కట్ చేయాలి. ఒకటి మైసూర్
మొత్తం కట్ చేసిర్రా అక్క? కట్ చేసిర్రా?
ఒక ప్యాకెట్ ఉండాలి కట్ట.
అయిపోయినాయి.
మీరు ఒకసారి బ్యాగులో ఒక బౌల్ ఉంది, అది తీసుకురండి.
ఇస్తారు ఇట్లా.
ఇటు కనపడతాయి.
ఈ విధంగా అయితే సాయంత్రానికి అంటే ప్రసాదం అందరికీ ఇవ్వడానికి అయితే మేము ఈ విధంగా రెడీ చేస్తున్నామండి. అందరం కలిసి చేసుకుంటే ఎంత పనైనా సరే ఈజీగా అవుతుంది అన్నట్టు. గిన్నె చూసారు కదా ఎంత పెద్దగా, అంటే ప్రసాదం అందరికీ సరిపోయేటట్టు ఈ విధంగా అయితే ప్రసాదం రెడీ చేస్తున్నాం. ప్రసాదం రెడీ అయిపోయింది.
ఇది ఏంది ఇట్లా అయిపోయింది కత్తెరది.
ఇప్పుడు వచ్చేసి పూలు గుచ్చుతున్నాం. ఇప్పుడు వచ్చేసి పూలు గుచ్చుతున్నాం అన్నట్టు.
ఇంకొకరిని రమ్మనన్న. మూడు సూదులు తెచ్చిన.
అండ్ మూడు ఉన్నాయా? ఇంకొకరు వస్తా వాళ్ళది అయిపోయింది దాదాపు.
మూడు, ఇంకొకరిని రమ్మన్న.
ఆపిల్ కట్ చేస్తున్నారు.
ఇగో ఇది ఆరెంజ్ కలర్ది, ఇది ఎల్లో కలర్, రెండు కలిపి కూర్చుతాం.
ఒకటి అక్కడ, ఒకటి అది, ఒకటి ఇది, అలా అన్నట్టు.
కలర్ మ్యాచ్ అయితే ఇట్లాంటి చీర కట్టుకుంటే
ఇప్పుడు అందరం కలిసి ఇక్కడ చూడండి పూలు ఊసిర్రు రాసి కొద్దిగా.
ఇగో లేకనా ఇట్లాంటి చీర కట్టుకుంటావా?
ఇంకా బాగుంది, ఇంకా బాగుంది.
ఇవాళ ఈ కలర్ చీర కట్టుకుంటాం అన్నట్టు, ఎల్లో కలర్.
ఇట్లాంటి చీర కట్టుకుంటావా?
అప్పట్లో వినాయకుడు అప్పుడు మేము షాపింగ్ వెళ్ళి మరీ తీసుకొచ్చిన శారీస్ కదా, ఆ శారీస్ ఇవాళ కట్టుకుంటాం.
సేమ్. ఇప్పుడు అవే కట్టు.
మళ్ళీ అప్పుడు కట్టుకుందే కదా అక్క, మళ్ళీ ఎప్పుడు కట్టుకున్నా?
అప్పుడు కట్టుకున్నా, మళ్ళా కట్టలే ఇక.
అదే మరి
అంటే నేను కట్టిన,
ఇప్పుడు కడితే రెండోసారి.
నువ్వు కట్టినావా?
నేను కట్టిన, నాకు కట్టిన.
వెరీ గుడ్. అలానే కట్టుకోవాలి మరి అప్పుడప్పుడు, మరి గట్టిగానే.
అంతే మరిగా.
ఇగో మనం మళ్ళా అప్పట్లో స్టార్టింగ్లో గ్రూప్ శారీ తీసుకున్నాం చూడండి, అది ఒక్కసారి మనం శ్రీరామ కళ్యాణం కట్టుకున్నది అనుకోండి, అలాగే ఉంది నా చీర అయితే.
అవైతే ఇంతవరకు కట్టలే. అంతే ఇక.
మళ్ళీ కట్టుకొని కట్టుకోవాలి.
అవునవును.
ఇది కూడా ఇప్పుడు మన వినాయక చవితి కట్టుకుంది అట్లనే. యాక్చువల్లీ మొన్న కట్టుకుందాం అనుకున్నాం. Hello everyone, welcome back to Lekhana boutique channel. And ఇప్పుడైతే కళ్యాణానికి వెళ్తున్నామండి. అండ్ అదేవిధంగా కళ్యాణం మొత్తం పూర్తిగా వీడియో చూసేసేయండి. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చలో మరిపోదాం.
వినయ్ ఫోన్ కర్నా చదవనా?
పోకలు ఖర్జూర పండ్లు ఎవి తెచ్చి నిన్ననే ఇర్రు అన్ని కలిపి. ఎవరు ఉన్నాయి?
కానీ ఆయిల్ అక్క అంతా వేయలే నేను.
అవి మమ్మీ బియ్యం. కలర్ వచ్చింది. నాయి పోకలు ఖర్జూర పండ్లు. వీళ్ళు వేస్తున్నారు. అవి ఇవి కలిపిపోయింది. ఫోన్ ఇయ్యరు ఒకసారి.
జల్లా.
ఇక్కడ వచ్చేసి కళ్యాణ ఏర్పాట్లు జరుగుతున్నాయి అన్నట్టు. అదే విధంగా అండి, అంటే స్వామివారికి వడి బియ్యం, అంటే అమ్మవారికి స్వామివారికి వడి బియ్యం పోయడానికి అని చెప్పేసి వడి బియ్యం కలుపుతున్నాము. అటు సైడ్ వచ్చేసి అంటే పంతులు గారు వచ్చేసి స్వామివారిని రెడీ చేస్తున్నారు. అంటే అక్కడికే కొంచెం లేట్ అయిపోతుందని హడాహుడిగా ఎవరి వర్క్ వాళ్ళు చేస్తూ ఉన్నారు అన్నట్టు. అండ్ మేమైతే అప్పుడు అంటే వినాయక చవితి అప్పుడు శారీస్ తీసుకున్నాం కదా, గ్రూప్ శారీస్ అందరం, అంటే ఆ శారీస్ కట్టుకున్నాం. బట్ ఇంకా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నాం అన్నట్టు. అందుకని చెప్పేసి కొంతమందికి ఇంకా రీచ్ కాలేదు. అంటే మెసేజ్ పెట్టాం కానీ కొంతమంది ఆ రోజు అందరూ బిజీ ఉంటారు కదండి. అంటే అందరికీ ఇంట్లో జాగారం ఉంటుంది. అదే విధంగా ఇంట్లో పూజ చేసుకొని దేవుణ్ణి పెట్టుకొని ఆయన దీపం ముట్టించుకొని అక్కడికి ఇంకా టెంపుల్కి రావాలంటే ఇలాంటి ఇంట్లో వరకు అదే విధంగా టెంపుల్లో కూడా చూసుకోవాలంటే ఆ పండగలు అయితే కొంచెం కష్టమే. శ్రీరామనవమి వేరే వేరే పండగలు అంటే ఇంట్లో పెద్దగా ఏమి ఉండదు, రెగ్యులర్గా పూజలు ఉంటాయి కాబట్టి ఆ కంప్లీట్ చేసేసుకొని త్వరగా వస్తారు. కానీ ఇప్పుడైతే అండ్ చాలామంది అయితే అంటే జాగారాలు ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంటికాడ చేసుకొని ఇక్కడికి రావడం చాలా ఇబ్బంది, అంటే కొంచెం లేట్ అయిపోయింది. ఈ విధంగా అయితే అండ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎవరి పనులు వాళ్ళు టకాటకా చేసేస్తూ ఉన్నాం అన్నట్టు. అండ్ అందరం కలిసి అయితే ఈ విధంగా పనులు అయితే ఏర్పాట్లు ఫటాఫట్ చేసేస్తున్నాము. అండ్ అంటే ఈ నీది నాది నీది అనేది ఏది లేదు లేకుండా అండ్ ఎవరి పనులు వాళ్ళు మునిగిపోయామన్నట్టు. ఈ విధంగా అయితే ఫటాఫట్ అందరికి అంటే స్వామివారికి కళ్యాణానికి లేట్ కావద్దని చెప్పేసి అండ్ ఎవరికి తోచిన పనులు వాళ్ళు టకటక చేసేసి ఈ విధంగా అయితే ఇస్తున్నాము. అండ్ అదే విధంగా
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా వో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః. ఊపిరి పీల్చుకోండి, వదిలిపెట్టండి. దీన్ని ప్రాణాయామం అంటారు. మరి ప్రాణాయామం అనగా ఇప్పుడు మీరు కూర్చున్నారు పూజలో, మరి మీ ఆలోచన ఎక్కడ ఉంటుంది? చుట్టుపక్కల వాళ్ళు మనం మాట్లాడుకునేటప్పుడు అటు వెళ్ళిపోతుంది. లేదంటే ఇక్కడ పూజ చేసే క్రమం లోపల, క్రియా లోపల కానీ మనకు ఒకటి అందుతుంది, ఒకటి అందట్లేదు, ఒకటి ఉన్నది, ఒకటి లేదు, ఇతరత్ర ఆలోచనలు అన్నీ మెదులుతూ ఉంటాయి. ఈ తంతును అన్నది నేను నిర్వహిస్తున్నాను అని అర్థం. అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం పార్వతీ సమేత పరమేశ్వర స్వామినః. మీ ముందు ఉన్న కలశం చెంబులో వేసి నమస్కారం చేసుకోండి.
ఒక పుష్పాన్ని పట్టుకోండి, ఏదైనా పర్వాలేదమ్మా, పువ్వులు పట్టుకోండి. అశేషే తే పరిషత్ భగవద్పదామూలమయా సమర్పితం ఇమం సౌవర్ణిం దక్షిణాః దక్షిణోత్యాత్ర ప్రవిష్టానాం తేషాం భగవద్భగవదాచార్యాణాం సన్నిధౌ విద్యాబ్రహ్మయ క్రియతే.
ఆ తర్వాత అండి ఈ విధంగా అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. మేమైతే అప్పుడు కట్టుకున్న శారీసే కట్టుకున్నాము. అండ్ ఇంకా కొంతమందికి రీచ్ కాలే కాబట్టి, అంటే చూడలేరు మెసేజ్, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి చూడలే కాబట్టి కొంతమంది అవే శారీస్ అంటే గ్రూప్ శారీస్ కట్టుకోలేదు అన్నట్టు. అండ్ మేమైతే ఇక్కడ ఏదైతే మనం అంటే మేమైతే ఏదైతే ఎల్లో కలర్ శారీ కట్టుకున్నామో సేమ్ అదే మ్యాట్ ఉండింది. ఆ మ్యాట్లో కలిసిపోయింది అన్నట్టు మా చీరలన్నీ. ఈ విధంగా అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అండ్ రాత్రి అయితే 2 అయిపోయింది అన్నట్టు. అదేవిధంగా కళ్యాణం, ఆ తర్వాత అంటే మహారుద్రాభిషేకం అవన్నీ కంప్లీట్ అయ్యే వరకు అయితే 2 అయిపోయింది. అదే విధంగా అండి మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా అలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దగ్గర కళ్యాణం ఎలా జరిగింది అని చెప్పేసి తప్పకుండా కామెంట్, ఎలా జరిగింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్చువల్లీ అక్కడికే లేట్ అయిపోతుంది. అంటే కళ్యాణం అయ్యేసరికి 12 అయిపోయిందండి. అందుకని చెప్పేసి అంటే కొంతమంది అయితే లేట్ అయిపోతుంది, చిన్న పిల్లలు ఉన్నోళ్ళు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నవాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు.
జాజి గుత్తుల ముల్లల తెచ్చి నేర్పుతోడనేకునే సమర్పణము చేతు దివ్య కర్పూరా నీరాజనము అమ్మ.
అలా అన్నట్టు. అంటే పిల్లలకు కూడా ఇబ్బంది కలుగుతుంది కదా, మరి నైట్ వరకు అంటే ఉండలేరు కదా అని చెప్పేసి కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళ మేమే ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత అయితే కళ్యాణం అయిపోయినాక వెంటనే రుద్రాభిషేకం అయితే స్టార్ట్ చేసేసాం అన్నట్టు. అది కూడా అయింది. చాలా అంటే చాలా ఘనంగా అయింది. అండ్ చాలా సంతోషంగా అయితే అనిపించింది నాకు.
ఆద్భ్యాం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యో అహమస్మి బ్రహ్మాహమస్మి యో అహమేవాహం మాం జుహోమి స్వాహా. అకార్యకార్యావాచీర్నిశ్చరః.
ఓం స్వహా సృష్టాదీతిహ సహస్రాణాం ద్విజాగూరదైవత్వనాం సమస్త జగదాధార మహామండూక కూర్మయజ్ఞవరాహ శేషపృథివీరాం సమస్త మంగళ సస్మృతస్య సకల కళ్యాణ లక్షణ. మైక్ అంతా తీసుకో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
రాష్ట్రం ధారయతాం.
పండించుకునే విధంగా, అదేవిధంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తోటి మనకు కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి సౌభాగ్యము, సుఖశాంతులు వర్ధిల్లాలని నమస్కారం చేసుకోండి. మాంగళ్యధారణం కరిష్యామి.
ఇదివరకు చలి పెడుతుందంటే ఫస్ట్.
చలి ఎక్కడుంది? అయిపోయింది చలి, ఏం లేదు.
శివరాత్రి బాయ్.
అమ్మా, వస్తుంది, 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 వస్తుంది. చాలా ఉందమ్మా.
మోటార్ ఆన్ చేయాలా? పైప్ ఇక్కడ దాకా వస్తుంది.
మదన్ భయ్యా, ఇంకా పోయావా? ఇంకా పోయావా?
ఏ ఊకే అటు ఇటు కాయ.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హిరణ్యావాహవేశేశాన్య దిశానాం చ పతయే నమో నమో వృక్షేభ్యో కేశేభ్యో పశూనాం పతయే నమో నమో. హరిరా. నమో భవత్యే యజ్ఞే జగదాం పత్యే నమో రుద్రాయ తదావీసే క్షేత్రాణం పతయే నమో నమః సూతాయ అన్యాయ వరాణం. శివలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వాలాయ నమః, జ్వాలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. సద్యో జాతం ప్రపద్యామి, సద్యో జాత వై నమో నమః. భవేనాది భవస్య మాం భవోద్భవాయ నమః. వాసుదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికార.
తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం యో ఆపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.
మే ద్రవిణేశ్చ మే సంతాశ్చ మే దత్తాశ్చ మే క్షేమాశ్చ మే ధృతిశ్చ మే విశ్వాశ్చ మే మహాశ్చ మే సంవితాశ్చ మే జ్ఞాతాశ్చ మే శృతశ్చ మే వృషోశ్చ మే స్థిరశ్చ మే లయశ్చ మే మృతశ్చ మే మృతిశ్చ మే యక్షాశ్చ మే నామాయాశ్చ మే అశ్చ మే వనశ్చ మే శ్యామ కామాశ్చ మే నివారాశ్చ మే.
ఆత్మార్చ మే మృషికీర్చ మే.
చూసారు కదండి స్వామివారి అంటే అభిషేకం ఎంత బాగా జరిగిందో. అండ్ ఆ స్వామివారి ఆశీస్సులు మీపై మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాళటి వీడియో. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అండ్ thank you అండి, thank you so much. ఇక్కడికైతే కంప్లీట్గా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు, కళ్యాణం అదేవిధంగా అభిషేకం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే అందరం ఈ విధంగా ప్రసాదం తినేసి అండ్ పూజా కార్యక్రమాలు అయితే చాలా ఘనంగా అండ్ ఉన్న దాంట్లో అయితే చాలా బాగా చూసారు కదా. ఇది ఇవాళటి వీడియో. నచ్చితే like and share, subscribe. Thank you అండి, thank you for watching. Bye.